ఓకే ఓకే, టక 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 సింపుల్ కళ్ళ ఎక్సర్సైజ్ చేద్దాం. మీకు తెలుసు కదా, రామలక్ష్మణ్ వారు మంచి వాక్యాలు చెప్తారు, మంచి విషయాలు, ఆధ్యాత్మిక విషయాలు చెప్తారు. అది మానసిక వికాసానికి, మనకు ప్రగతికి ఎంతో ఉపయోగపడుతుంది. ఓకే, ఇప్పుడు ముందు కళ్ళ ఎక్సర్సైజ్, లైట్ కళ్ళ ఎక్సర్సైజ్ ఇలా పెట్టుకోండి, పెట్టుకోండి. క్లాక్ వైజ్ మీ కళ్ళని అలాగే క్లాక్ వైజ్ తిప్పుకోండి.
Very good, very good, very good, very good.
మళ్ళీ యాంటీ క్లాక్ వైజ్, మళ్ళీ యాంటీ క్లాక్ వైజ్ తిప్పుదాం. అలాగే నెమ్మదిగా రైట్ వైపు తీసుకోండి. రైట్ వైపు రైట్ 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 వైపు మళ్ళీ కింద, రైట్ వైపు పైకి మళ్ళీ కిందకి, రైట్ వైపు పైకి మళ్ళీ కిందకి, రైట్ వైపు పైకి కిందకి. మళ్ళీ లెఫ్ట్ వైపు పైకి, మళ్ళీ లెఫ్ట్ వైపు పైకి కిందకి, మళ్ళీ లెఫ్ట్ వైపు పైకి కిందకి. Very good, very good. Okay, మీ రెండు చేతులు ఇలా కళ్ళ మీద పెట్టుకోండి. కళ్ళు మూసినా తెరిచినా చీకటే కనపడాలి. కళ్ళు మూసినా తెరిచినా చీకటే. కళ్ళు మూయండి తెరవండి, కళ్ళు మూయండి తెరవండి, కళ్ళు మూయండి తెరవండి. కళ్ళు మూసినా తెరిచినా చీకటే కనపడుతూ ఉండాలి. మస్త తగ్గుద్దండి. చిన్న వయసులోనే చాలా మందికి మస్త వచ్చేస్తుంది. ఇలా చేయడం వల్ల చిన్నపిల్లలు చిన్నప్పటి నుంచి నేర్పడం వల్ల మస్త రాకుండా పోతుంది. ఇప్పుడు కళ్ళు మూసేయండి, చేతులు తీసేయండి. కళ్ళు మూసే ఉన్నారు. అలాగా నేను చెప్పుకునే విధంగా చేయాలి. నెమ్మది నెమ్మదిగా స్లోగా అలా కళ్ళు తెరుస్తూ కళ్ళు పైకి తీసుకోండి. కన్ను రెప్ప వేయకూడదు. ఎదురుకుండా పసిగట్టి చూడండి, మ్యాచ్ చూడండి, పాపం చూడండి. అలాగే కళ్ళు పెద్ద చేసి కళ్ళలో నీళ్ళు వచ్చే వరకు మీ కన్ను రెప్ప వేయకూడదు. అలాగే గట్టిగా చూడాలి, కళ్ళు అరిచేయాలి. అలాగే కళ్ళు అరిచేయాలి.
వెళ్ళాలి స్వామి, వెళ్తారు ఇప్పుడు. మరి ఎవరు అమ్మాయి ఎవరైనా వెళ్తారా? ఇప్పుడు నెమ్మదిగా స్లోగా ఇలా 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 నెమ్మది. ఓకే, యోగా చెప్పింది నాకు, వచ్చింది మీకు. ఈరోజు జోక్ లేదు.
ఇదే జోకు. మరి నిద్రపోయే వాళ్ళు ఏదో మాటలు చెప్పి మంచి మాటలు చెప్పి ఏదో చెప్పి ఇంత దూరం తీసుకొస్తున్నాడు కదా, అంతకంటే ఇంకా
ఏంటంటే ఈ రోజులు ఏంటంటే
రండి కూర్చోండి సార్.
మంచి మంచి చెప్పడానికి కూడా రెండు అబద్ధాలు ఆడాల్సి వస్తుంది. అర్థమైందా? అబద్ధం అంటే
అంటే అబద్ధం ఆడి మంచి చెప్పాల్సి వస్తుంది.
మంచి చెప్పాల్సి వస్తుంది.
ఆయన కూడా
పృథ్వీ గారు కూడా
అరే మీరు మాట్లాడకుండా కూర్చోవాలి ఇక్కడ, లేకపోతే వెళ్ళిపోవాలి ఇక్కడ.
ఇక్కడికి వస్తే మీకు ఆరోగ్యం వస్తుంది, అన్నీ వస్తాయి, ఎన్ని వస్తాయి, అన్నీ వస్తాయి, ఎన్ని వస్తాయి చెప్తున్నారు.
ఇదిగో మాట్లాడకుండా కూర్చుంటే కూర్చోండి, లేకపోతే వెళ్ళిపోవాలి.
అదేం చిన్నమంది అబద్ధం అనుకుంటున్నారు, అది నిజం.
అబద్ధం అనుకుంటున్నారు. అది చేస్తే కరెక్ట్గా వస్తుంది, కానీ మనం చేసేదాకా మనం ఉండలేదు కాబట్టి అది అబద్ధం అయిపోతుంది. కరెక్టా?
ఎస్.
అందుకని కూర్చోండి అమ్మా, నా బిడ్డలు అందరూ కూర్చోండి.
అమ్మ రండి కూర్చోండి.
ఈ కృష్ణకాంత్ పార్క్ మేము అంటే ఇది స్టార్ట్ అయ్యి 20 ఇయర్స్ ఉంటుందా ఇది? 20 సంవత్సరాలు మేము దీనికి స్టార్ట్ అవ్వ ముందు కూడా ఈ ఏరియా వెళ్తున్నప్పుడు చాలా దుర్వాసనలాగా వచ్చేది.
అక్కడ ముక్కు మూసుకుని నడుచుకున్నాం.
ముక్కు మూసుకొని ఈ దాటేదాకా బైక్లు వెళ్ళినప్పుడు ముక్కు మూసుకొని వెళ్ళేవాళ్ళు, ఎంత డస్ట్బిన్తో నిండిపోళ్ళు. మరి ఎవరికి ఆలోచన వచ్చిందో దీన్ని నీట్గా చేద్దాం అనే ఆలోచన ఈ సందర్భంగా వాళ్ళకి మనస్ఫూర్తి మనం thanks చెప్పాలి.
క్లాస్ కొడదాం. వాళ్ళ ఆలోచన ఎవరికి
వాళ్ళ ఆలోచన అమలు చేసిన వాళ్ళకి మనం thanks చెప్పాలి.
ఆలోచన వాడుకుంటున్నాం, వాడుకుంటున్నాం కాబట్టి వాళ్ళందరూ వాళ్ళ ఫ్యామిలీస్ వాళ్ళందరూ బాగుండాలని కోరుకున్నాం.
ఇలాంటి ఒక గ్రీనరీ మధ్యన మనం కూర్చునే ఒక అవకాశాన్ని కల్పించిన వాళ్ళందరూ కూడా మనస్ఫూర్తి మనం thanks చెప్పాలి. అదే 20 ఇయర్స్ బ్యాక్ ఇక్కడ మేము పక్కనే నర్సేజీ గురుజీ అని ఆయన మేము క్లాస్ ఇక్కడ వచ్చాము. అక్కడ వచ్చి ఆసనా చేసేవాళ్ళని.
ఏయ్ మీరు మాట్లాడకండి, ఉంటే ఉండండి, లేదా వెళ్ళిపోండి ఇక్కడి నుంచి.
అప్పుడు గురుగారు అప్పుడు రాలేదు, మేము స్టార్టింగ్లో రాలేదు. కొంచెం కొంచెం మేము క్లాస్ ఆన్ చేస్తున్నప్పుడు కొంచెం ఆ రెండు రెండు నిమిషాలు మాట్లాడే లాస్ట్ క్లాస్ అయినా 2 నిమిషాలు మాట్లాడే అవకాశం ఇచ్చేవాడు. ఆ 2 నిమిషాలు మాట్లాడి ఇప్పుడు 1 అవర్ దాకా మాట్లాడటం అలవాటు అయింది. ఆ తర్వాత క్లాస్ ఉండేది. ఆ తర్వాత పృథ్వీ గారు ఇక్కడ క్లాస్ వచ్చేది సపరేట్గా. అప్పుడు మేము ఎక్కువ క్లాసులు ఉండేది, పృథ్వీ గారు ఇద్దరు ముగ్గురు ఉండేవాళ్ళు. అక్కడ క్లాసులో డామినేట్ చేసి మొత్తం ఇక్కడికే వచ్చేసారు.
అక్కడ డామినేట్ చేశారు బుద్ధి గారు.
అంటారు సామెత ఏంటంటే
వాళ్ళు
తల బాలగొట్టడానికి ఏ రాయి అయినా పర్లేదు, నీకు అర్థమైందా? మంచి రాయి తల బాలగొట్టాలని రూల్స్ ఏం లేదు,
హిమాలయ రుచి తెచ్చిన రాయి కొట్టుకోవాలని.
కొట్టుకోవచ్చు. ఇక్కడ రోడ్లో ఉన్న రాయి దూరి కొట్టుకోవచ్చు. అట్లే మంచి చెప్పడానికి కోసం అక్కడ ఇక్కడ అనేది తేడా అవసరం లేదు. ఎక్కడ చెప్పినా మంచి మంచే.
అర్థమైందా? చెడు జరగటానికి ఆ బారు ఈ బారు మంచిది, ఆ బారు మంచిది, ఇంకా చెడు చెడుగానే, బారు అంటే చెడే అని అర్థం చేసి అందుకే ఆ పోపు మంచిది, జూబ్లీలో మంచిది, అక్కడ మంచిది, ఇక్కడ మంచి, తేడా ఏముండదు.
చెడు ఆ పప్పు మంచిది.
ప్రాబ్లం అంటే ప్రాబ్లమే అది. అంటే మంచి అంటే మంచే. అర్థమైందా?
చాలా చాలా మంది అంటారు ముందు బాటలు ఫారెన్ బాటలు అని అంటారు.
అందుకని
ఫారెన్ బాటలు లోకల్ బాటలు తేడా లేదు, మొత్తం ఒకటే కలిసి ఆడుకుంటుంది.
ఒకటే అది. అందుకని బ్రాండెడ్ వేరే కావచ్చు కానీ ప్రాబ్లం ఒకటే ఒకటే.
పాపులో ఒకటే
అందుకని తెలుసుకోవాలి. అందుకని సత్యం అనేది వేరే విధాలుగా సద్గురువు చెప్పినా, గడ్డం పెంచుకొని క్యాప్ పెట్టుకొని చెప్పినా వేరే, అందుకని పృథ్వీ గారు ఆయనకి తల ఇంటికి లేవు అని చెప్పినా ఒకటే సత్యం ఒకటే. అంటే మనం వినేదాన్ని బట్టి ఉంది తప్ప చెప్పేదాన్ని సత్యం అని నీకు అర్థమైందా?
చెప్పేది.
ఈయన చెప్పిన సత్యం ఇదే, కానీ సద్గురువు చెబితే కొంతమందికి నచ్చుతుందని ఆయన వైట్ గడ్డం పెట్టుకుని క్యాప్ పెట్టుకుంటే ఆ ఇంగ్లీష్ రెండు మాటలు మాట్లాడితే మనకు అర్థం అవుతుంది అనుకుంటే మిమ్మల్ని మేమేం మనసులేము. చెబుతున్నా, నేర్చుకోదలుచుకుంటే ఈయన దగ్గరే నేర్చుకోవచ్చు, చిన్న పిల్ల దగ్గరే నేర్చుకోవచ్చు. నేర్చుకునే గుణం ఉండాలి, ఇంపార్టెంట్.
వినే గుణం ఉండాలి.
అదే వినే గుణం ఉండాలి, నేర్చుకునే తత్వం ఉండాలి. అందుకని ఈ సందర్భంగా పృథ్వీ గారికి ఈ సందర్భంగా మేము thanks చెప్పాలి. ఎందుకంటే ఆశించకుండా చెప్పే దానిలో అద్భుతమైన ఎనర్జీ ఉంది.
ఆశించకుండా చెప్పేయి 4.
4
ఒకటి గాలి, మళ్ళీ ఏం ఆశించదు. అదే హాస్పిటల్లో పోయి మళ్ళీ ఆక్సిజన్ పెట్టారనుకోండి, వాడికి గంటకి 10,000 20,000 వేస్తాడు బిల్లు, ఇప్పుడు బిల్లు ఇస్తాడు కదా.
వాడు గంటకి 15 వేస్తున్నాడు.
ఏ రోజు
అప్పుడు ఈ గాలి ఏ రోజైనా మీకు గాలి ఎవరిసరే నా బిల్లు నాకు చెల్లించని అడగలేదు కదా అంటే ఊరకు వస్తుంది కదా, నా ట్యాంక్ చెప్పలేకపోతున్నాం. ఆశించుకునేది భూమి,
భూమి,
బూదే.
భూదేవి.
ఆ తర్వాత సూర్యుడు,
ఏ రోజైనా నడుపుతున్నా సూర్యుడు, తర్వాత నీరు, వాటర్, విశ్వశక్తి, ఇవన్నీ కూడా ఆశించమన్నా పృథ్వీ గారు.
5, 6 మనిషి పృథ్వీ గారు.
ఆరు జోకుల మీద జోకులు, జోకులు మధ్యలో.
జోకులు జోకులు ఏమన్నారు గురుగారు, నేను జోకులు వస్తుంటే
వాటర్ ఇసిరీను ఆఖరి
అంటే ఆయన అనుకుంటున్నాడు ఆకాశాన్ని
మా మాటలు కూడా మీరు వింటున్నారంటే కొంచెం మీకు తెలివితేటలు పక్కన, అంటే తెలివితేటలు ఉంటే మా మాటలు మీరు వినరు. తెలివితేటలు చెప్పుద్ది, వాళ్ళు ఏం చెబుతారా చిన్నవాళ్ళు అన్నారయ్యా అని అంతా చెప్తుంది అనమాట. మేము చెప్పింది కూడా విన్నామని ఒక 10 నిమిషాలు చూసుకుంటున్నాం. మీకు కొంచెం జ్ఞానం ఉన్నట్టు అర్థం, మీకు అర్థం అవుతుంది. మీకు గుర్తించే చెబుతున్నా, మీరు ఎవరు
వీళ్ళకి ఏమైనా గుర్తించి మాట్లాడుతున్నాం.
అదే జ్ఞానం గుర్తించి మీ జ్ఞానాన్ని అంటే అది మంచిని కూడా చెప్పాలి కదమ్మా. నేను అనేది అర్థమైంది, నీకు అనేది అర్థమైందా? అంటే మా మాటలు కూడా మీరు ఇంత ఓపికగా ఉంటున్నారంటే, అంటే అమాయకమైన మాటలు మా మాటలు, ఏలుగుతారు కదా మాటలు కూడా మీరు ఇంత చదువుకున్న వాళ్ళు వింటున్నారంటే కొంచెం తెలివితేటలు పక్కన పెట్టినాడు కాదా? నిజం చెప్పాలి, కరెక్టా? అప్పుడు తెలివితేటలు ఏమంటే 6 గంటలు లేచేటప్పుడు ఈ ఎక్సర్సైజ్ చేసి ఏం చేస్తాం, అందరం పోయేవాళ్ళమేగా. తెలివితేటలు చెప్పే పనులు చేస్తున్నాం మీకు.
అర్థమైందా? ఆసనా చేసినోడు ఉంటున్నాడా?
వాడు ఎవడో చూడు, ఇప్పుడు ఆసనాలు చేస్తాడంటే వాడు ముందు చచ్చిపోయాడంట.
చచ్చిపోయాడంట.
వీడు చెప్పుకోడు.
అంటే తెలివితేటలు ఎలాంటి సాకులు మేము వెతుకుతీ అనేది మీకు చెబుతున్నా. అంటే మాలో ఉండే దొంగల గురించి చెబుతున్నా.
రీజన్.
దొంగోడు అలా చెబుతాడు, ఏం చేస్తాం మనం చేసి అసలు చేయకూడదు, అది తప్పు, థాట్ మంచిది కాదు.
అది చలికాలం పోయి అసలు చేయకూడదు, ఆ ఆటుకు మంచిది కాదు.
వాడు సిగరెట్ తాగుతాడు, వాడు తాగలేదు, సిగరెట్ తాగినోడు చచ్చాడు, తాగనోడు చచ్చాడు అంట,
చచ్చాడు.
తాగనోడు తెచ్చాడు.
తాగేవాడేమో బాగున్నాడు.
అంతే. పక్కన సుబ్బాయి ఎందుకు వెళ్తుంది? ఆవిడ షుగర్ ఉంది కాబట్టి వెళ్తుంది, నాకు లేదుగా అంటే ఇట్లా మేనేజ్.
నాకేం లేదు కాబట్టి వెళ్ళనండి చెప్పాడు.
మళ్ళీ అదే ఏం చెప్పుద్దంటే పృథ్వీ గారికి ఏదో పని లేదు ఆయనకి అంటే మనం థాట్ చేసి చెప్పే మనిషి మీద అంటే తెలివితేటల గురించి అవుతున్నా. నాకేం పని లేదు, పొద్దున్న మీద అందరు రండి రండి పట్టలేదు రండి నేను ఆగుతున్నాడు, దాన్ని పోయి పిలుస్తాడు, దాన్ని కూడా చెబుతున్నా.
దాన్ని పోయే వాళ్ళు కూడా పిలుస్తా ఉంటాడు, రండి రండి ఫ్రీ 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 అని.
అంటే తెలివితేటల గుణాలు చెబుతున్నా, నీకు పాయింట్ అర్థమైంది నీకు. అదే జ్ఞానానికి రండి. జ్ఞానం అంటే అందుకని ఏమంటున్నానంటే జ్ఞానం ఏం చెప్పుతుందంటే ప్రతి దాన్ని కొంచెం విమర్శించుద్ది. అది చాలా మంది నచ్చదు.
యథార్థవాది లోకం.
అదేమిటి నీ తప్పుడే చూపించుద్ది. అరే నాయన నువ్వు నిన్న వెళ్ళావు, ఆసనా చేసావు, బాగానే ఉన్నావు, వీళ్ళు వెళ్ళలేదు కదా.
1 2 1 2 3 1 2. రండి అమ్మ రండి, రండి రండి రండి, గట్టి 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 అలాగే స్లోగా రండి. వేడి పుట్టిన రాయండి. పుట్టిన వేడిని అలాగే కండ మీద రాయండి. చలి కాదండి జనాలు. ముందుకు వచ్చాను, ముందుకు వచ్చేయండి, వినపడదు లేకపోతే ముందుకు వచ్చాను, ముందుకు వచ్చాను. నీకు వచ్చే నాన్న నువ్వు
చెప్పింది ఈరోజు.
ఎంత బాగా చెప్తుందో స్పష్టంగా.
ఆ, తెలుగు బాగా నేర్చుకుంది.
అది చాలా బాగా మాట్లాడు.
మొన్న సండే వద్దాం అనుకున్నాం, అంటే వర్షం వల్ల క్యాన్సిల్ అని చెప్పి.
ముందు టాపిక్ దేని గురించి మాట్లాడుకుందామని మనం డిసైడ్ చేద్దాం.
దేని గురించి అంటే మనకి ప్రతి క్షణం మనకి మనల్ని ఎదుర్కొనేవి, మనల్ని చూసేవి, మనల్ని ఇబ్బంది పడే మూడే మూడు విషయాలు ఎక్కువగా.
ఒకటి గురు
ఒకటి ప్రపంచం,
చూశాడు.
రెండోది సంసారం, మూడోది దేహం.
జూమ్ చేశారు.
ఈ 3 విషయాలే మనుషుల్ని మనల్ని కొంచెం ఇబ్బందిగా పెట్టడానికి
ఒకటి దేహంలో వస్తుంది, ఒకటి సంసారంలో వస్తుంది, ఒకటి మనం పనిచేసే ప్లేస్.
ప్రాబ్లంలో వస్తుంది. ఒకటి ప్రపంచంలో వస్తుంది. ప్రపంచం అంటే బిజినెస్ కావచ్చు, ఉద్యోగం కావచ్చు, ఎనీ బిజినెస్ కావచ్చు, ఎన్ని కావచ్చు.
సమాజం.
రెండోది సంసారంలో వచ్చి చిన్న చిన్న పిల్లల్లో కావచ్చు, భార్యాభర్తల మధ్య కావచ్చు, అన్నదమ్ముల మధ్య కావచ్చు, ఆస్తుల మధ్య కావచ్చు, వచ్చే ప్రాబ్లమ్స్. అంటే ఎక్కువగా మనం చూస్తున్నాం అన్నీ. దేహంలో మనం అనుకున్నట్టుగా కొన్ని అన్నీ
మాట్లాడకూడదు, వెళ్ళిపోండి, మాట్లాడకూడదు. వినపడపోతే దగ్గర రండి సార్, కొంచెం దగ్గర రండి, దగ్గరికి వేసుకోండి, వినపడదు.
దేహంలో కూడా ఏంటంటే మనం అనుకున్న రీతిలో దేహం కూడా మనకు కోఆపరేట్ చేయదు. ఒకరోజు బాగుంటుంది, ఒకరోజు తలనొప్పిగా ఉంటుంది, అట్లా సిచ్యువేషన్.
ఒక్క నిమిషం స్వామి, ఒక్క నిమిషం, దగ్గరగా.
మమ్మల్ని లాగలేవు.
బంగారాలు తల్లి.
సీసీ కెమెరా చూస్తుంది, మనం గమనించండి.
ట్యాబ్ అండి, ట్యాబ్.
ప్రతి అడుగు, ప్రతి ట్రాక్.
ఎంత?